తను ఉండనప్పుడు ఫోన్ ఎవరికి? నేను మాట్లాడలేను అంది శాంతమ్మగారు కొడుకు వెళ్ళిపోతున్నాడని కష్టంగా. ఇంక నేను రానట్లే మాట్లాడుతున్నావేమిటమ్మా అన్నారు నవ్వుతూ. శేఖరం ముక్కుకి తాడు బిగించాలమ్మా, అప్పుడు మనం వెళ్ళమని గెంటినా కదలడు అన్నాడు రాఘవరెడ్డి. అలాంటి పని నువ్వే చెయ్యాలి బాబూ. మీరిద్దరూ అన్నదమ్ముల్లా మసులుకుంటున్నారు. నాకు దగ్గరగా ఉంటానని చెప్పిన మాటలన్నీ మర్చిపోయాడు. నేను యాత్రల నుంచి వచ్చినప్పటి నుండి చెప్తున్నాను. పాప పెళ్ళి, నీ పెళ్ళి ఒకేసారి చేస్తానని. ఎన్ని సంబంధాలు వచ్చినా చూడ్డానికి వెళ్ళకపోతే? నిమారంగా అందావిడ. ఉండు, వచ్చి ఇంట్లో చెప్తాను, ఊరికే తగువులు పెడుతున్నావని బెదిరింపుగా అన్నాడు శేఖరం. వెళ్ళేటప్పుడు మీరాకి చెప్పాలా వద్దా అని కాసేపు అనుకున్నాడు. మళ్ళీ చెప్పకుండానే వెళ్ళిపోయాడు. అరుణ వచ్చే వరకు తను చాలా జాగ్రత్తగా ఉండాలి. అరుణ వస్తే కొన్ని సంగతులు తెలుస్తాయి అనుకున్నాడు. శేఖరం వచ్చినప్పటి నుంచి తను శాంతమ్మగారిని చేరింది అని మొండితనంగా తప్పనిసరిగా మనసుని సర్ది చెప్పుకున్న ఆ రోజు నుండి ఇంట్లో ఏం తీసుకోవటానికి మనసు ఎదురు తిరుగుతోంది. శేఖరం ఉన్న 4 రోజులు శాంతమ్మగారు అంత గ్రహించలేదు కానీ తర్వాత ఆవిడని నమ్మించలేకపోయింది. ఏం మీరా, కాఫీ తాగవా అని అడిగింది శాంతమ్మగారు. నేను వచ్చే ముందే తీసుకుని వచ్చానమ్మా అంది మీరా. శాంతమ్మగారు నమ్మలేదు. మొదట్లో కూడా మీరా కాఫీ అది తీసుకోకపోతే శాంతమ్మగారే బలవంతం చేసింది. ఇప్పుడు మీరా వచ్చే ముందే తీసుకొచ్చానంటే ఊరుకోలేదు. మీరా పొద్దున్నగా వస్తావు, ఎంత పొద్దుపోయినా అన్నం తిని వెళ్ళమంటే ఏవేవో చెప్తావు, కాఫీ నీళ్ళకేమిటి? నువ్వలా ఊసురుమంటూ తిరిగితే బాగుండదు, నచ్చదు కూడా అంది. ఇదండి పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.